కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం వద్ద గల పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ఫేజ్ 2 నుండి ఏలేరు రిజర్వాయర్ లోకి నీటిని విడుదల చేసేందుకు ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ బస్వా వీరబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జగ్గంపేట, ప్రత్తిపాడు శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, వరపుల సత్యప్రభ, పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎం శ్రీనివాసరావు హాజరయ్యారు. వారికి ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్విచ్ ఆన్ చేసి ఏలేరు రిజర్వాయర్ లోకి లిఫ్ట్ ద్వారా నీటిని విడుదల చేశారు. గంగమ్మకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు రిజర్వాయర్ లోకి నీటిని నింపేందుకు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం నుండి నీటిని విడుదల చేశామని, ఈ రోజు ఏలేరు రిజర్వాయర్ చూసుకుంటే 10 టీఎంసీల నీరు మాత్రమే ఉందని, దీనివల్ల రాబోయే రోజుల్లో ఆయకట్టు రైతులకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు.
హరి, ఒక్క నిమిషం మేడం. ఓకేనా? ఆన్ చేయొచ్చు కదా?
మీరు జరగాలండి. అయ్యో.
లేవు.
ఎవరన్నా ప్రెస్ కొద్దిగా ఇవ్వండి.
అంటే ప్రెస్ కొంచెం
ఎలాగ వెళ్ళిపోతుంటే ఎలాగే? అంటే బాబాయ్ నేను పెడతాను. నేనే దానికి పెడతానని చెప్పాను.
సేమ్, మళ్ళీ అటు తిప్పండి. అటు, అటు. పట్టుకోండి.
మీరు ఇంకా వెనక్కి జరగాల, మీరు ఇంకా వెనక్కి జరగాల.
అది వచ్చేది.
మనకి ఆన్ అయ్యి ఇప్పుడు మనకు కరెంట్ బిల్లు మనకు చాలా ఎక్కువ వస్తుంది సార్. లాస్ట్ టైం అంటే రోజు మొత్తం కనుక ఆన్ చేసినట్టయితే దగ్గర దగ్గర
ఎంత అవుతుందండి రోజు?
ఏడోది ఓకేనా? ఏడోది.
మంత్కి 6 క్రోర్స్ అంటే దాని 30% 4 ల్యాక్స్ వస్తుంది.
దీన్ని టచ్ అవ్వకండి.
అన్నీ ఆఫ్ చేస్తాం. 50 లక్షలు వస్తుంది.
ఇక్కడ రావాలంటే ఇంకా ఇటు.
అంటే నాకు 4 కోట్లు సార్.
ఓకేనా?
అలా తిప్పి మేడం మళ్ళీ రండి. ఇందాక
మళ్ళీ అటు రైట్, రైట్. రైట్కి. రైట్ తిప్పండి. ఓకేనా? ఓకే. మళ్ళీ పట్టుకోండి.
ఇంకోటి చేద్దాం సార్.
ఇక్కడ కాదు. కొంచెం ఫ్రంట్కి. టచ్ అవ్వకండి. మనం పెద్ద మోటార్ మెగావాట్ అంటాం. 4.7 మెగావాట్. హరి, ఓకేనా? ఇంకోటి ఆన్ చేయించమంటావా?
ఇక్కడ ఆన్ చేసి
ఇక్కడ ఆన్.
సార్, చేసేయండి సార్.
చేయండి సార్.
బాబు చాలా బిజీ వస్తున్నా.
ఎక్కడున్నారు ఎక్కడున్నారన్న? ఎక్కడ ఎక్కడ?
సార్ రండి సార్. ఒక సైడ్ ఉండమ్మా తమ్ముడు, ఒక సైడ్ ఉండు. శ్రీనివాస్ గారు బాబు సైడ్ అమ్మా. ఒకసారి కొద్దిగా వెనక్కి జరగండి.
వైస్ చైర్మన్ గారు
నన్ను
ఒకరితో చెప్పించుకున్నాం.
అదే మన ఇద్దరిని.
ఈరోజు ఏదైతే ఏలేరు రిజర్వేర్ సబ్స్టిట్యూట్ చేయడం కోసం ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏర్పాటు చేశారో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా అంటే ఏలేరు రిజర్వాయర్లో ఇవాళ ఉన్నటువంటి నీటి సామర్థ్యాన్ని చూసుకున్నట్టయితే 10 టీఎంసీలు లోబడి ఉంది. దీనివల్ల ఇదే పరిస్థితులు కానీ కొనసాగితే ఆయకట్టుకి ఇబ్బంది కలుగుతుంది అనేటటువంటి ఆలోచనతోటి ఇవాళ పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభోత్సవం చేయాలని చెప్పేసి అని ప్రభుత్వం ఆదేశం ఇవ్వడం, దాన్ని ఈవేళ మేము ఇక్కడికి వచ్చి
నేను చేశాను అందుకే.
పిఠాపురం ఇన్ఛార్జ్ నర్రెడ్డి శ్రీనివాస్ గారు, నేను, పత్తిపాడు ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు, ప్రత్యేకంగా నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి Yeleru project chairman, vice chairman, ఇవాళ ప్రత్యేకంగా దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళిద్దరితోటే పూజలు చేయించాం చైర్మన్తో. ఎందుకంటే మాకు నీరు పూర్తిగా ఇవ్వాలనుకుంటే వాళ్ళిద్దరిదే బాధ్యత. ఇక్కడ పంపులు ఇవాళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అయితే ఈరోజు పరిస్థితి చూస్తే ఏజెన్సీలో పడ్డటువంటి వర్షాల వల్ల సడన్గా ఒకేసారి నిన్నటి వరకు 500 క్యూసెక్కులు వచ్చేటటువంటి ఇన్ఫ్లో ఈవేళ 2200 క్యూసెక్కులు ఇన్ఫ్లో రావడం జరుగుతుంది. ఇప్పటికే నాట్లు వేయడం మొదలుపెట్టారు కాబట్టి కిందకి అప్పుడే 10 రోజులు బట్టి 900 క్యూసెక్కుల నీరుని కిందకు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి.